వచ్చిన రాములోరి అక్షింతల పంపిణీ కార్యక్రమం ఈరోజు శ్రీ అభయాంజనేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపి ప్రారంభించారు. మాతలు శ్రీరామ జయ రామ, జయ జయ రామ నినాదంతో పరిసరాలు మారుమ్రోగాయి. అనంతరం ఆలయ నిర్వాహకులు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. మహిళలు జట్లుగా ఏర్పడి ఇంటింటికి అక్షింతలు పంపిణీ చేశారు. మందం మల్లేశం గౌడ్, టీవీ సూర్యం, టీవీ సత్యం, సిరిసిల్ల శ్రీనివాస్ గృహాలలో అక్షతల పంపిణీ జరిగింది. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, కార్యదర్శి శ్రీనివాసు, నిర్వాహకులు గుడికందుల శ్రీనివాసు, విహెచ్ఓ రాష్ట్ర నాయకులు ఆదిరెడ్డి, రాములోరి అక్షింతల కన్వీనర్ రాజేశ్వర్ రెడ్డి, న్యాయవాది సుబ్రహ్మణ్యం, అశోక్ జీ, పద్మాకర్, విహెచ్పి ఉపాధ్యక్షుడు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, కొత్తపల్లి శ్రీనివాసు, నాగభూషణం, ముసిపట్ల లక్ష్మీనారాయణ, కేఎల్వి కృష్ణ, ఉమాపతి సంతోష్, రాములు, అనంతుల శ్రీనివాసు, ఎన్నాకుల అశోక్, ఊటూరి అశోక్, భట్టు అరుణ్, నూనె రాధాకృష్ణ, ఆలయ అర్చకులు రోహిత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ముందు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి ముందర ఆ ఇళ్ళన్నీ కూడా తయారు కావాలి. మన ఇంటికి అక్షంతలు వస్తున్నాయి ఇంకొక 10 నిమిషాల్లో. మీరు ఒక పళ్ళెంలో ఆరతి, ఆ తర్వాత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు కలుపుకొని రెడీ పెట్టుకోండి అని చెప్పేసి మనం రెడీ చేస్తూ వెళ్ళాలి. ఐదు ఐదు ఇళ్ళు రెడీ చేస్తూ పోవాలి. ఇక్కడ మనం అక్కడికి రెడీ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, ఒక ఇంటికి వెళ్ళేసి ఆ రెండు ఇళ్ళు రెడీగా ఉంటాయి. ఇక్కడ మన టైం అయిపోయిందని పోతాం, అట్లా పోవద్దు, వాళ్ళు బాధపడతారు. కాబట్టి మనం రెండు తయారీ ఈ రోజుకి క్లోజ్, మళ్ళీ రేపు అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్. కాబట్టి రేపు వస్తామని చెప్పి వెళ్ళాలి, రేపు అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అట్లా మనం అక్షంతల్ని అందరికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇంకా వెళ్ళగలిగితే వాళ్ళ పూజా మందిరం ఉంటుంది కాబట్టి ఆ పూజా మందిరం దగ్గర వాళ్ళకు అక్షంతలు ఆ పళ్ళెంలో వేయాలి. దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకోమని చెప్పాలి. అక్షంతలు తరగని, అక్షంతలు పెరిగేటివి, క్షీణించనివి, మన యొక్క ఆయుష్ కానీ అన్నీ పెరుగుతాయి. అందుకే అక్షంతల్ని వాళ్ళ గల్లపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షంతలను, కొన్ని ఏమో వాళ్ళ ఎగ్ దాచి తెచ్చుకునే దగ్గర పెట్టవచ్చు. ఆ తర్వాత కొన్ని ఏమో మనము బంగారం దాచి పెట్టుకునే దగ్గర పెట్టవచ్చు. బంగారం కంటే విలువైనది ఏదైనా పెరగాలి కదా, బంగారం పెరగాలి, అన్నీ పెరగాలి. కాబట్టి స్పర్శతోని, రాముని స్పర్శతో వచ్చినాయి కాబట్టి అన్నీ మనకి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని. అంటే చిన్నపిల్లల యొక్క పుట్టినరోజు కానీ, శుభకార్యాలు కానీ, మనకన్నా చిన్నవాళ్ళు, కొత్త దంపతులు మనం వెళ్ళినా వాళ్ళు మన దగ్గరకు వచ్చినా వాళ్ళకి వేయడం కానీ, ఇవన్నీ చేయడానికి అక్షంతలు ఉపయోగిస్తాం. ఆ తర్వాత మళ్ళీ మనం ఈ అక్షంతల్ని డబ్బులు ఎప్పటికి కొంచెం ఇంటి కోసం ఈ అక్షంతలు, ఇంటి కోసం ఈ అక్షంతలు. కాబట్టి మనము ఈ అక్షంతల్ని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. దేవాలయానికి మాత్రం ఆ రోజు వెళ్ళాలి. అందరం 10 గంటల నుంచి దేవాలయానికి వెళ్ళాలి. మధ్యాహ్నం 1 గంట దాకా అక్కడ స్క్రీన్ పెడతారంట మన దేవాలయంలో. అక్కడ చూడాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఐదు దీపాలు వెలిగించాలి. ఐదు, ఐదు, ఐదు అక్కడ దీపోత్సవ కార్యక్రమం చేయాలి. దీపోత్సవమే, దీపావళి పండుగ.
దీపావళి పండుగ రోజు దీపాలు ఎట్లా వెలిగిస్తాం, మనం దీపాలు వెలిగించాలి. కానీ టపాకాయలు కాల్చొద్దు, పెద్ద పెద్ద ఊరేగింపులు చేయకూడదు ఆ రోజు. కేవలం ఈ పండుగ మాత్రమే మనం చేస్తాం. దీని ఇంటికి వెళ్ళేప్పుడు 5 మంది 5 మంది కలిసి వెళ్ళడం వల్ల ఇప్పుడు మనం ఎక్కువ మంది ఉన్నాం, ఈ పాటికి గల్లీ అయిపోతుంది. కానీ 5 మంది ఒకేసారి వెళ్తున్నాం. అట్లా ఇంకోటి ఏంటంటే, ఉదాహరణకు వీళ్ళ ఇంటికి వచ్చారు, మనం కాలినడకని వెళ్తున్నాం కదా, ఒక నిండు బిందెతో నీళ్ళతోని మనము ఒక సాకర అంటాం కదా, అట్లా పెడతాం. మన బోనాల పండుగ తీసి ఎట్లా చేస్తారు, అట్లా నీళ్లు పోసేసి వీళ్ళని స్వాగతించడం. ఆ తర్వాత వీళ్ళ నీళ్లు పోసేసి వాళ్ళకి బొట్టు పెట్టి హారతి చేసేసి లోపల తీసుకెళ్ళడం. ఇది
ప్రతిష్ట అయినాక మళ్ళీ నెక్స్ట్ ఇది మధ్యలో వచ్చింది, ఇంకో 22 పార్టీలు మొత్తం దీపాల ద్వారా మన ఇంటిని అలంకరణ దీపాలంకరణ అత్యంత మంచి విధమైన భావన నిర్మాణం 22 పార్టీలు.
ఎక్కువ దీపాలు వెలిగిస్తాం.
దీపాలు చేయాలి.
ఇది అక్షత అంటే తరగనిది, పెరిగేది, అభివృద్ధి,
లక్ష్మీ క్షేత్రం.
22 దాకా దేవుని గుడిలో.
అదే
జై శ్రీరామ్.
సాయి. ఇప్పుడు ఎంతమంది రాలేదు?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆశీర్వాదం.
శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ.
చెప్పండి.
ఇక్కడ ఇది మొత్తం మందిరం.
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంకా ఇటు ఇట్లా అన్నట్టు. జయ రామ మహామంత్రం 13 సార్లు లేదా 108 సార్లు, మీ ఓపిక, అక్కయ్య ఓపిక. చదవండి 22 దాకా. 22 మధ్యాహ్నము టీవీలో వస్తుంది. మీరు స్క్రీన్ ఎక్కడన్నా ఏర్పాటు చేయండి, మీ అంతా మీ చేతి.
ఈ Ayodhya నుంచి వచ్చిన యొక్క అక్షంతలమ్మ. టీవీలో అక్కడ చూసి ఉంటారు ఆల్రెడీ. కాబట్టి అక్షంతల్ని
అక్షింతలు అంటారు. అక్షింతలు అర్థం అది. నై తత్పురుష సమాసం అంటారు.
శుభకార్యాలు జరిగినప్పుడు వాటిని ఉపయోగించాలి. తర్వాత ఆ రోజు Ayodhyaలో 22వ తేదీ నాడు బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ. ఆ ప్రతిష్ఠ రోజున ఉదయం 10 గంటల నుంచే మనం దేవాలయం వెళ్ళాలి. దేవాలయంలో అనేక రకాల కార్యక్రమాలు, అక్కడ స్కీమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే ప్రత్యక్షం చూస్తాం. సాయంత్రం ఏమో సూర్యాస్తమయం తర్వాత ఐదు దీపాలు తక్కువ కాకుండా మొత్తం.
గంగాధర్ నామధేయస్య, వనిత, లలిత నామధేయస్య, వంశీకృష్ణ, వంశీకృష్ణ నామధేయస్య, రమ్య, రమ్య నామధేయస్య, అరుణ్ కుమార్, అరుణ్ కుమార్.
ఈ జిడిగ పురుషోత్తం గారు నిజంగా మన దేవాలయం నుంచి తీసుకెళ్లాలనే సంకల్పం వారికి, అశోక్రావుకు నిజంగా కలగడం మనందరి అదృష్టంగా నేను భావిస్తూ, ఈ కార్యక్రమానికి మన జిడిగ పురుషోత్తం గారు కూడా ప్రతినిత్యం మన కార్యవర్గ సభ్యుల లెక్కనే మనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ అక్షంతల కార్యక్రమం మనకి గుడి ప్రతిష్ట, అక్షంతల ప్రతిష్ట చెప్పిండు. ఈ అక్షంతలు ఏంటంటే మనం ఇండ్లలో ఉంచుకొని
అందులో భాగంగా ఆ కమిటీ సభ్యులు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్త శ్రీ జిడిగె పురుషోత్తం గారు మాకు ఈ యొక్క అక్షంతల కార్యక్రమంలో, వితరణ కార్యక్రమంలో మాకు ఒక మంచి సువర్ణావకాశం కల్పించారు. దానికి మేము ఎంతో మహద్భాగ్యంగా భావిస్తున్నాము. ఇలాంటి అవకాశం
తీవ్రమైనటువంటి కోరికను మరి ఈ సంవత్సరం ఈ జనవరి నెలలో మరి 22వ తారీఖున మరి ఆ కల సాక్షాత్కారం అవుతున్నటువంటి శుభవేళ మనందరికీ మరి ప్రతి ఇంట్లో కూడా కళ్యాణ సంతాన అన్ని రకాల శుభ కావాలని ఒక తోడు, మనం ఏదైనా తోడు అనేది కోరుకుంటాం. మరి మన పాలల్లో కూడా పెరుగు కావాలంటే మన ఇంట్లో అయిపోతే పక్కింట్లోకి వెళ్ళి తోడు తీసుకుంటాం. మరి సాక్షాత్తు మరి మంగళ వాయిద్యాల మధ్య మరి చక్కగా మీ అందరూ లక్ష్మీ స్వరూపమైన మాతలు, ప్రేమ గల హృదయాలతోటి వచ్చినటువంటి పురుషోత్తములు, పురుషులు అందరూ కలిసి మనకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క శుభమైనటువంటి మంగళకరమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరూ మరి అందరికీ కూడా కృపా కటాక్షాలు లభించాలని మరి Abhayanjaneya Swamy శ్రీరామ సేవకుడు, రామదూత ఆంజనేయ స్వామి ఆలయం మనమిది. ఇక్కడ నుంచి ఆయన పాద పద్మాల నుంచి మీరందరూ ఎంతో భక్తి ప్రవృత్తులతో ఈ కార్యక్రమానికి ఉదయమే లేచి మరి చక్కగా ముగ్గులు వేసుకొని రెడీ అయ్యి కొన్ని మధురమైనటువంటి సన్నివేశాలు జ్ఞాపకం వస్తాయి. అట్లా మధుర మంజులంగా మనం ఈ ఆలయంలో మనం ఎన్నో మరి భోజనాలు చేసుకున్నాం, ప్రార్థనలు చేసుకున్నాం, కీర్తనలు చేసుకున్నాం, సంతోషాలు పంచుకున్నాం. మరి అదే విధంగా ఈ రోజు మరి ఆదర్శ పురుషోత్తముడు ప్రపంచమంతా విశ్వమంతా ఎలుగెత్తి చాటే మరి ఈ యొక్క శ్రీరామ
ఉమాశంకర్ గార్డెన్ కానీ, డాక్టర్ శంకర్ హాస్పిటల్ కానీ మన సైడే, అటుపక్క సైడ్ వేరే టెంపుల్, వేరే టెంపుల్.
వేరే బ్యాచ్ అండి, ఇది క్లియర్ కట్ అని వివరణ. అక్కడ నుంచి మనకు సెయింట్ మేరీ స్కూల్, మళ్ళీ అక్కడ నుంచి మన
గాంధీ గౌతమ స్కూల్ చౌరస్తా నుంచి, గౌతమ స్కూల్ చౌరస్తా నుంచి,
జెడ్పీ చైర్మన్ ఆక్స్ఫర్డ్ స్కూల్ నుంచి మళ్ళీ
ఆలయం.
మంగళం నమ శివాయ మంగళం, మంగళం మకార మంగళం, మహాదేవ దయా సింధు ఈశ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నమ శివాయ మంగళం, శ్రీ మంగళం శివాయ మంగళం, సిద్ధ బుద్ధ ముక్త రూపదేవ మంగళం, మంగళం, ఓం నమః శివాయ మంగళం, నమ శివాయ మంగళం, మంగళం ఓంకార మంగళం, పాదబిందురహిత పరబ్రహ్మ మంగళం, ఓ మంగళం ఓంకార మంగళం, ఓ ఆంజనేయ మంగళం, అరవింద నగరు వాసాంజనేయ మంగళం, అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం, శ్రీరామదూత స్వామి చిద్విలాస మంగళం, సీతా విధేయ తండ్రి చిరంజీవ మంగళం, మంగళం మంగళం.
ఇటు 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 ఇటు. మీరు ఇటు రండి సార్, గురు సార్. స్వామి గురు, మీరు ఇటు రండి. ఇటు సైడ్ రండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి ఈరోజు మౌనవ్రతం 6వ తేదీ వరకు మన ఉపాధ్యక్షులు 24 Telugu news వస్తుంది.
వస్తున్నా, వస్తున్నా.
నువ్వు రా, నువ్వు రా.
అయ్యో.
రేవతి, ఉండండి.
ఇటు రండి. నేను వస్తున్నా. వచ్చింది, వచ్చింది.